నమస్తే, TV45 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తో అనారోగ్యం పాలై నిమ్స్ ఎమర్జెన్సీలో చికిత్స పొందుతున్న విద్యార్థిని లీలావతిని పరామర్శించిన మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి.
रुपया भी नहीं दिया, कोई भी मदद नहीं करेंगे। आपके हस्बैंड क्या काम करते हैं? लेबर। आप दोनों लेबर काम कर लेते हैं।
మంచిగా అయిపోతుంది తొందరగా.
ఏమైనా చెప్తావా? చెప్పు.
చెప్పాలనా? కడుపులో నొప్పి వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది. డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, చెప్పినారు సారు.
అమ్మాయి కడుపులో నొప్పి వస్తుంది అంటుందమ్మా. కడుపులో బాగా పెయిన్ వస్తుందట. ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా పూర్గా ఉన్నాయి. కడుపులో బాగా నొప్పి వస్తుంది అని అంటుంది. మరి తల తిరుగుతుందట.
తల తిరుగుతుంది.
అందుకే అట్లా బిగపట్టుకొని పడుకున్నారు.
ఇట్లా బిగపట్టుకొని పడుతుంది. She not feeling well. ఏదో సమస్య ఉంది అమ్మాయికి. She feeling bad.
తగ్గిపోతుందమ్మా, అందరు డాక్టర్స్ చెప్పినారు కదా, తగ్గిపోతుంది.
నువ్వు ధైర్యంగా ఉండు, టెన్షన్ పడకు.
మమ్మల్ని అందరినీ కేసీఆర్ సార్ పోయి నిన్ను చూసి ధైర్యం చెప్పి రమ్మన్నారు, అందుకే వచ్చినాం. ధైర్యంగా ఉండు, డాక్టర్స్ అందరు ఉన్నారు, సరేనా?
తక్కువ అయిపోతుంది వల్లే.
ఏమైంది?
మాకైతే ఏం తెలియదు సార్. ఈ హాస్టల్లో ఉన్నారు పిల్లలు. ఇప్పుడు మేము కూడా ఇక్కడనే ఉన్నాం, హైదరాబాద్లో పని చేసుకుంటున్నాము. అయితే ఇప్పుడు ఫుడ్ వల్ల లాస్ట్ టైం కిచడీ ఇచ్చారంట, అందువల్ల ఏమో ఇప్పుడు జరిగింది అది. ఇప్పుడు మనకు కూడా తెలియదు సార్. ఫోన్ చేసినాక మేము పోయినాం. మేము ఇప్పుడు మధ్యాహ్నం 4 గంటలకు అట్లా చేసేసుకున్నాము. ఫోన్ చేస్తే మేము ఉండగా అట్లా ఇప్పుడు 10, 10:30 వరకు మేము ఇక్కడ టాండూరు వెళ్ళాం సార్ నైట్. అప్పటి నుంచే అక్కడ ట్రీట్మెంట్ అయితే హాస్పిటల్లో జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే అప్పుడు మేము పోయినప్పుడు.
హాస్టల్
ఆ నుంచి ట్రీట్మెంట్
మీరు పోయినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ తాండూరులో ఉండే.
ఉంది. ఆ నుంచి ఇప్పుడు ట్రీట్మెంట్ నడుస్తూనే ఉన్నది సార్, చేస్తున్నారు.
తాండూరుకి మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయిందా? హాస్పిటల్కి వెళ్ళి
అవును సార్, అక్కడ డాక్టర్లు వస్తున్నారు, అక్కడనే చేద్దామని చూపిద్దాం.
హాస్పిటల్ వద్దని హాస్పిటల్ తీసుకుపోయాను.
లేదు సార్, ఇప్పుడు వాళ్ళకు నాష్టా ఏదో చెప్పిద్దామని తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత అక్కడనే పెట్టుకున్నారు. పెట్టుకొని వాళ్ళకి నాష్టా గిట్ట చేపించి అక్కడనే గ్లూకోజ్ పెట్టారు సార్. డాక్టర్ అక్కడనే వచ్చారు.
ఆడ తక్కువ అయితే లేదని మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు.
తక్కువ అనేది విషయం మాకు చెప్పలేదు సార్, చెప్పలేదు.
మీకేం చెప్పలేదు. మరి ఇంకెప్పుడు తోలుకొచ్చిండ్రు నిమ్స్కు?
నిన్న సార్, నిన్న 3 గంటల అప్పుడు.
నిన్న 4 గంటలకు, 3-4 గంటలకు ఇది తోలుకొచ్చిండ్రు. మీరు ఆనే ఉన్నారా హాస్టల్లో?
అవును సార్, అవును.
మీ పాప మీద ఉన్నారు అయితే.
ఎస్ అమ్మా.
కొంచెం వామిటింగ్స్ వచ్చారు sir patient. More looks like toxic.
హాస్టల్లో కూడా దవాఖాన అక్కడ తీసుకొని పోయినా సార్.
హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చిండ్రా?
సార్, ఇంకా డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేసిన.
ఇప్పుడు ఎప్పుడు పోయినావు జిల్లా దవాఖానకు?
మండే రోజు పోయినా, ట్యూస్డే హాస్టల్కి వచ్చేసిన.
మండే.
ఇంకా నిన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తీసుకుపోయింది.
అక్కడికెళ్ళి
తర్వాత ఇక్కడ వచ్చేసిన నిన్న.
అంటే పూర్తిగా మంచిగా కాకముందే మళ్ళా దవాఖానకి వెళ్ళి హాస్టల్ తీసుకుపోయిండ్రు. మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ జిల్లా దవాఖాన తీసుకుపోయిండ్రు. ఆడ మళ్ళీ ఎక్కువైతే ఇది తెచ్చిండ్రు.
హాస్టల్లో కూడా ఇవన్నీ ఎక్కించిండ్రా? ఈ వారం రోజుల నుండి పెడుతూనే ఉన్నారు నీకు.
నోట్లో నుంచి మాట కూడా వస్తుంది పాపం, చాలా వీక్.
సురేఖ కదా అమ్మా, ఏమైంది? నువ్వు ఎక్కడున్నావు? బిడ్డ దగ్గరనే ఉన్నావా? హాస్టల్కి పోయినావా? ఎప్పుడు పోయినావు? నీకు ఎప్పుడు దొరికొచ్చిండ్రు?
మాకు తెలుగు రాదు సార్.
తెలుగు రాదు, హిందీ వస్తుందా?
హిందీ మే బోలో,
हिंदी हिंदी आता है।
हिंदी आता आपको? अच्छा, क्या हुआ बच्ची को, कब मालूम हुआ आपको?
హిందీ మే బోలో.
हम भी हैदराबाद में रहते हैं, इधर बोराबंडा में।
ये
उसको क्या था, सुबह में खिचड़ी दिए थे।
जी,
हाँ, तो उसमें उल्टी आके हॉस्पिटल मोहम्मद ही फोन करे, उधर ही एडमिट कर दिया था तांडूर।
कब फोन करे आपको?
उस दिन शाम में ही
उस दिन शाम में। हाँ, आप गए वहाँ पर?
हाँ, हॉस्पिटल दवाखाने में दिया, उधर ही तांडूर में उधर डाले उसको उल्टी हाँ, तांडूर में ही रहते हैं लोग।
हाँ। पहले तांडूर दवाखाने लेके गए? तांडूर में, हाँ
तांडूर में ही रहते हैं हॉस्टल।
जी। तांडूर दवाखाने से फिर हॉस्टल को लेके गए।
हाँ, उधर जाके देखे, उधर भी बड़े बड़े आते भी दवाखाने में, वो भी सबको अच्छा हुआ। फिर इसको ही नहीं हुआ, इसको ज्यादा हो गया सब।
ज्यादा हुआ नहीं। तांडूर दवाखाने से हॉस्टल को लेके गए, फिर हॉस्टल में कम नहीं हुए तो फिर इधर लेके आए, फिर तांडूर विकाराबाद गए,
लेके आए। नहीं, इधर ही जाए,
हॉस्टल से सीधा इधर लेके आए।
इधर लेके आए।
अच्छा नहीं है बोल के।
हाँ हाँ
హాస్టల్కి వెళ్ళి వికారాబాద్ హాస్పిటల్కి పోయినరా రాత్రి? లేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ వచ్చేసి
हाँ।
పేషెంట్స్ కూడా లోపలికి అలౌ చేయలేదు.
మీరు ఒక్కదాన్ని అలా
తల తిరుగుతుంది అంటున్నారు పాపం.
చేశారు, నేను ఒక్కదాన్ని చేశాను.
సీరియస్.
సీరియస్ ఉన్నదానికి చేశారు.
कितने बच्चे को ऐसा तकलीफ था हॉस्टल में?
एक 8 जने को था।
8 जन। 8 जने वो लोग थोड़ा अच्छा हो गए, इनको थोड़ा अच्छा नहीं।
अच्छा हो गया, ये कोई अच्छा नहीं है।
వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నారు.
8 మంది డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేశారు.
డాక్టర్ తల తిరుగుతుంది అంటుంది పాపం.
ఎవరు చూస్తున్నారు?
Sir, general medicine 10 percent
నిన్న ఈవినింగ్ 3 o'clock వచ్చాను. జనరల్ మెడిసిన్ వాళ్ళు ఎంట్రీ చేస్తున్నారు.
రమ్మనమ్మా, ఏం పేరమ్మా? ఓకే, మీరు నాకు
ఏమైందమ్మా?
సురేఖ.
అవును, సురేఖ ఈయన ఉందని చెప్తా ఉంది. ఎంతుందమ్మా? తగ్గిందా? అక్కడ హాస్టల్ కూడా ఇట్లా పెట్టిందా? నేను గ్లూకోజ్ ఎక్కించుకుంటా.
ఏం వామిటింగ్ కడుపులో కడుపులో తల ఇప్పుడు తగ్గిందా కొంచెం? ఏం తిన్నానా? ఇప్పుడు
ఆడ ఆ రోజు
ముందు రోజు కిచిడి తిన్నాను.
కిచిడి తిన్నాక ఇట్లా అయిందా? ఎంతమంది పిల్లలకి అయిందా?
ఉన్న పక్కన పక్కన ఉంది.
అందరికీ గ్లూకోజ్ ఎక్కించిందా హాస్టల్లో? నీకు ఒక్కదానికి వేరే రూమ్లో పెట్టింది,
సపరేట్ రూమ్లో ఉన్నాను.
సపరేట్ రూమ్లో పెట్టింది.
ఏమైంది? కిచిడి బాగాలేకున్నారా కదా? కిచిడి ఏమైంది, బాగాలేకుందా? ఏం వామిటింగ్ అయిందా? అందరికీ అయిందా పిల్లలకు?
నాకు ఒకరికి
నీకు ముందే
నెక్స్ట్ మండే.
ఇప్పుడు హాస్టల్నే ఉంచిందా, దవాఖాన తీసుకుపోయిందా తిన్నాక?